బాలు అలా అనడంతో ఏమని, మా మనోజ్ గాడు లేచిపోవడంతో ఆ అమ్మాయిని తీసుకొచ్చి నాకు అంటగట్టారు అనే మాట అనడంతో మీనా అయితే చాలా బాధపడుతుందన్నమాట. బాధపడుతూ ఉంటుంది. అది ఎవరన్నా మీనా పెద్దగా పట్టించుకోకు పట్టించుకొని ఉండేది కాదు, కానీ బాలు ఆ మాట అనేటప్పటికి మీనా అయితే చాలా బాధపడుతుంది అనమాట. నన్ను ఇంతగా ఇష్టపడే మీరు అంటే ఇన్ని రోజులు నన్ను మీరు భారంగా భరించారా, ఇష్టంగా కాదా అని చెప్పేసి అయితే మనసులో అనుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇంకా ప్రభావతి, రోహిణి, మనోజ్ వీళ్ళంతా ఒక దగ్గర కూర్చొని అయితే మాట్లాడుకుంటూ ఉన్నారు. చూసారా చూసావా రోహిణి, ఇన్ని రోజులు బాలు దాన్ని ఇష్టంగా చేసుకున్నాడేమోలే అని నేను అనుకున్నాను, కానీ ఈరోజు వాడు మనసులో విషయం అయితే బయటపడింది. నన్ను నాకు కట్టబెట్టారు కాబట్టి చేసుకున్నాను, లేదా నేను చేసుకొనే ఉండేదాన్ని కాదు అని చెప్పేసి మీనా అనే అనేసి అన్నాడు కదా బాలు. అంటే దాన్ని ఇష్టం లేకుండానే వాడు ఇప్పుడు దాకా దాంతో ఉంటున్నాడు అని చెప్పేసి అనడంతో వాళ్ళ నాన్న కోసం ఆ అమ్మాయిని భార్యగానే ఒప్పుకున్నాడు, కానీ వాడు ఇష్టపూర్వకంగా కాదు అనేసేసి ప్రభావతి అనడము, ఆ విషయం మీనా వినేసి ఇంకా బాధపడిపోతుందండి. బాధపడేసి వంట కూడా చేయకుండా ఆడికి వచ్చేసి ఏమే వంట చేసావంటే ఇంకా మీనా అటు ఇటుగా సమాధానం అయితే చెప్తూనే ఉంటుందన్నమాట. ఎప్పుడు అలా చెప్పదు మీనా. అలాంటిది మీనా ఆ విధంగా సమాధానం చెప్పేటికి ఏమైనా పిచ్చి పట్టిందా నీకు, ఏమైనా దెయ్యం పట్టిందా అంటే అవును దెయ్యం పట్టింది, ముందున్న మీనా చచ్చిపోయింది, ఇప్పుడు ఉండేది మీనా ఆత్మ, అది ఇది మాట్లాడుతూ ఉంటుందన్నమాట. టిఫిన్ అడిగితే నీ భార్య ఉంది కదా, నీ భార్యను అడగాలి కానీ నన్ను ఏంది అడిగేది నువ్వు అని చెప్పి ఏదేదో మాట్లాడేస్తుంది అనమాట మీనా. మాట్లాడేసి కోపంగా ఎక్కడికో వెళ్ళిపోతుంది. ఇంకా ఆ తర్వాత మీనా ఇంట్లోంచి వెళ్ళిపోయిందని చెప్పేసి అందరూ కలిసి వెతుకుతారనమాట. మీనా ఎక్కడా దొరకదు. దొరకపోయేటప్పటికి పోలీస్ స్టేషన్ కూడా వెళ్ళి కంప్లైంట్ ఇస్తారనమాట బాలు వాళ్ళు. లాస్ట్కి మీనా ఇంటికాడికి అయితే వచ్చేసి ఉంటుందన్నమాట. వచ్చేసేసి ఉంటుంది. ఏమైంది మీనా ఎక్కడికి వెళ్ళావు అంటే ఏదో మనసు బాగాలేక గుడికాడికి వెళ్ళానండి, ఇంకా అంత లోపలికి బండి ఈ విధంగా ట్రబుల్ ఇచ్చేటప్పటికి లేట్ అయ్యింది వచ్చేదానికి వచ్చేటప్పటికి అని చెప్తుంది అనమాట. ఆ తర్వాత మీనానైతే హత్తుకుంటాడనమాట. సారీ మీనా, నేను అనాలని అనలేదు అని అంటే ఎవరన్నా నేను పట్టించుకోనండి, మీరు అనేటప్పటికి కొంచెం బాధ వేసింది, ఆ తర్వాత అర్థం చేసుకున్నాను అని చెప్పేసి అయితే అంటుంది.